హైదరాబాద్ ప్రజలను, తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేయడానికి ప్రభుత్వంకొత్తగా తెచ్చిన HILT-P పాలసీ అని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు జగదీశ్ రెడ్డి ఆరోపణలు చేశారు. రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగాయని చెప్పుకుంటున్న ప్రభుత్వం ORR వద్ద ఎకరం 137 కోట్లు పలికిన పరిస్థితుల్లో హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న భూములను కారు చౌకగా కట్టబెడుతుందని ఆయన అన్నారు. నాచారం, బాలానగర్ ప్రాంతాల్లో గజం 1.5 లక్షలుండగా వాటిని కేవలం 10,000కే ఇవ్వాలనుకోవడం ప్రభుత్వానికి భారీ నష్టం, బంధువులకు భారీ లాభం కలిగించే స్కామ్ అన్నారు. దీంతో ప్రభుత్వానికి ఎకరాకు రావాల్సిన 50 నుంచి 70 కోట్లు కాకుండా దాదాపు 20,000 ఎకరాల భూమిని తక్కువ ధరకు అప్పగించే కుట్ర నడుస్తుందంటూ జగదీశ్ రెడ్డి ఆరోపించారు.
బాలనగర్ ప్రాంతంలో ఇవాళ గజం 1,50,000 రూపాయలు తక్కువలో తక్కువ ఉంటుంది. కానీ ఇవాళ అక్కడ రేవంత్ రెడ్డి అక్కడ ఉన్న ఒక పారిశ్రామికవేత్తకి దాన్ని కేవలం మార్కెట్ రేటు రిజిస్ట్రేషన్ వాల్యూ 10,000 ఉంది, అందులో మీరు 30% కడితే చాలు ప్రభుత్వానికి, అంటే 3,000 కడితే చాలు, అది మీకు ఇచ్చేస్తా అని చెప్పి ఈ పాలసీ, ఈ HILT-P పాలసీ లక్ష్యం. HILT-P పాలసీ అంటే ఏంటంటే బాలనగర్లో ఉన్న భూమి వీళ్ళ పాలసీ ప్రకారం రిజిస్ట్రేషన్ వాల్యూ వాళ్ళు అక్కడ ఎంత ఉందో తీసుకొని ఆ రిజిస్ట్రేషన్ వాల్యూకు దాంట్లో 30% మీరు మాకు కట్టండి, అది మీకు సొంతం ఇచ్చేస్తా. ఇక ఆ తర్వాత మీరు అక్కడ మాల్స్ కట్టుకోండి, షాపింగ్ మాల్స్ కట్టుకోండి, లేదా అపార్ట్మెంట్స్ కట్టుకోండి, అమ్ముకోండి, మాకు దాని వెనకాల మిగతాది మాకు ఇవ్వండి. ప్రభుత్వానికి కట్టేది 3 కోట్లు అయితే ఎకరానికి వీళ్ళ అనుయాయులకు, వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బంధుమిత్రులకు ఇచ్చేది 30 కోట్లు. ప్రభుత్వానికి ఇచ్చేది 3 కోట్లు, వీళ్ళకి ఇచ్చేది 30 కోట్లు. వాస్తవానికి అక్కడ ప్రజలకు రావాల్సింది, ప్రభుత్వానికి రావాల్సింది ఎకరానికి దాదాపు 50, 70, 100 కోట్లు. ప్రభుత్వానికి 3 కోట్లు, వీళ్ళకి 30 కోట్లు, ఇంకో 30 కోట్లు వాడికి. ఇది ఈ స్కామ్ అసలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.